నేను మీ Kalaratna Mallam Ramesh, senior journalist. Ram Charan Teja cinema మీ అందరికీ తెలుసు, game changer, super hit movie. ఆ సినిమాని ఫెయిల్ చేయటానికి, ఆ సినిమా ఆడలేదు, ఫ్లాప్ అయింది అనిపించుకోవడానికి దుష్ప్రచారం జరిగింది. కానీ ఊహించని రీతిలో ఆ సినిమా 700 కోట్ల బిజినెస్ చేసి ఇప్పటి వరకు సూపర్ హిట్ అయింది. ఎందుకంటే సినిమా బాగలేదు, మొదటి రోజు మొదటి షో వాళ్ళు ప్రత్యేక షో వేసుకున్నారు కదా, అప్పటి నుంచే సినిమా బాగోలేదు, అట్టర్ ఫ్లాపు, పనికిరాని సినిమా, చెత్త సినిమా, రకరకాల వ్యతిరేక ప్రచారాలు, ట్రోలింగ్ చాలా దారుణంగా జరిగింది. వాళ్ళేదో కష్టపడి సినిమా తీసుకున్నారు, సంక్రాంతి సందర్భంగా రిలీజ్ చేశారు. సంక్రాంతి సందర్భంగా విడుదలైనటువంటి మూడు సినిమాలు, ఈ గేమ్ చేంజర్తో పాటుగా డాకు మహారాజ్, సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా ఒకటి, రామ్ చరణ్ తేజ నటించినటువంటి సినిమా మీ అందరికీ తెలుసు, గేమ్ చేంజర్. అదేవిధంగా నందమూరి బాలకృష్ణ గొప్ప నటుడు, ఆయన నటించినటువంటి సినిమా డాకు మహారాజ్. అదేవిధంగా మరో గొప్ప నటుడు వెంకటేష్ నటించినటువంటి సినిమా సంక్రాంతికి వస్తున్నాం. ఈ మూడు సినిమాలు కూడా హిట్ అయ్యాయి. ఈ మూడు సినిమాలు విజయవంతమయ్యాయి. వాటిలో ఏది ఎక్కువ ఏది తక్కువ అనేది పక్కన పెడితే, ఎందుకంటే వీళ్ళిద్దరు సినిమా సీనియర్ నటులు కాబట్టి వీరికి రామ్ చరణ్ తేజకు పోలిక లేదు. రామ్ చరణ్ తేజ యువ నటుడు, లేటెస్ట్ జనరేషన్ ఆకట్టుకునే నటుడు, పైగా చిరంజీవి తనేడు కాబట్టి ఇతని మార్కెట్ వేరుంటుంది. ఈ సినిమా భారతదేశ వ్యాప్తంగా కానీ ప్రపంచవ్యాప్తంగా కానీ మరి దర్శకుడు శంకర్ దర్శకత్వంలో నిర్మితమై తెలుగులో మాత్రమే కాకుండా అటు తమిళం కావచ్చు, హిందీ కావచ్చు, ఇటు కన్నడ, మలయాళ ఇతర భాషలు కూడా రిలీజ్ అయ్యి ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా తీసుకున్నా కూడా 700 కోట్లకు పైగా బిజినెస్ చేసి విజయవంతమై అందరినీ ఆకట్టుకుని చర్చనీయాంశమై ఇది ఒక మార్గదర్శకమైన సినిమా. ఇప్పుడున్న రాజకీయాల్లో, ఇప్పుడున్న దేశ పరిస్థితుల్లో, రాష్ట్రాల పరిస్థితుల్లో ఇలాంటి రాజకీయాలు మరి అవసరము అనే దృక్పథంతో, ఇలాంటి పాత్రలు అవసరము, ఇలాంటి కథలు అవసరం అనే దృక్పథంతో నిర్మించిన చిత్రం ఇప్పుడు ప్రస్తుతానికి ఇది అవసరం. చాలామంది ఏం చేశారంటే, అల్లు అర్జున్ నటించినటువంటి సినిమా మీ అందరికీ తెలుసు, పుష్ప 2 ఆర్ పుష్పతో పోల్చుకున్నారు. ఎందుకంటే పుష్ప సినిమా ఎప్పుడో రిలీజ్ అయింది. అప్పట్లో పుష్ప సినిమా మొదటి పుష్ప రిలీజ్ అయినప్పుడు కూడా బాగలేదు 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 అని ట్రోల్ చేశారు. అది బాగా భారీ ఎత్తున విజయవంతమైంది. ఆ ప్రభావం పుష్ప 2 మీద పడింది. ఆ పుష్ప 2 కూడా స్టార్టింగ్ కొంచెం బాగలేదన్నప్పుడు కూడా భారీ ఎత్తున విజయవంతమైంది, బాగానే బిజినెస్ చేసింది.
ఆ తర్వాత సంక్రాంతి సందర్భంగా వచ్చిన మూడు సినిమాల్ని కంపేర్ చేసుకుని మాట్లాడాల్సింది తప్ప పుష్పం తీసుకొచ్చి దీనికి లింక్ పెడతారు. ఆ మార్కెట్ వేరు, ఆ కథ వేరు కాబట్టి, ఆ సందర్భం వేరు. మొదటి పుష్పకు రెండో పుష్పకు సంబంధం ఉంది కాబట్టి ఆ రెండింటికి పోలిక అత్యధిక ఇక్కడ పోల్చకూడదు. ఎందుకంటే ఈ సంక్రాంతి సందర్భంగా విడుదలైనటువంటి మూడు సినిమాలు పోల్చాలి. ఈ మూడు సినిమాల్లో ఇద్దరు సీనియర్ నటులు, బాలకృష్ణ గారు కావచ్చు, వెంకటేష్ గారు కావచ్చు, వారిద్దరితో రామ్ చరణ్ తేజకు పోల్చకూడదు. కాబట్టి ఎవరికి వారుగా విడివిడిగా చూసుకుంటే అన్ని సినిమాలు హిట్ అయ్యాయి. పని కట్టుకొని రామ్ చరణ్ తేజ సినిమా విషయానికి వచ్చి మాత్రం ఫెయిల్ అయింది, ఫ్లాప్ అయింది, అసలు ఆడలేదు, ఘోరం, ఆలు కాలు ఇట్లా వగైరా వగైరా చాలా దుష్ప్రచారం చేశారు. కొంతమంది పుష్ప కూడా ఇదే ప్రచారం చేశారు అనుకోండి. కానీ అది హిట్ అయింది కాబట్టి అది హిట్ అయిన తర్వాత తీసుకొచ్చి దీనికి పోల్చుతున్నారు. కానీ ఈ మార్కెట్ వేరు, ఈ పరిస్థితి వేరు. శంకర్ కూడా సీనియర్ డైరెక్టర్, ఆయన దర్శకత్వం ఇప్పుడున్న పరిస్థితులకు అనుకూలంగా కొంత ఉండకపోవచ్చు, కానీ మొత్తం రామ్ చరణ్ తేజ అన్నీ తానే నడిపించాడు. ఐఏఎస్ అధికారి ఎలా ఉండాలి, ఐపీఎస్ అధికారి ఎలా ఉండాలి, రాజకీయ నాయకుడు ఎలా ఉండాలి, సమాజం ఎలా ఉంది, రాజకీయ నాయకులు ఎలా ఉన్నారు, రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయని స్పష్టంగా చూపించి ఒక కథను అల్లి దాంట్లో కొంచెం ఫ్లాష్ బ్యాక్లు పెట్టి మరి హీరోయిజం కావచ్చు, కథా కథనాలు కావచ్చు, అన్నీ కలిపి ఒక మంచి సినిమా తీస్తే చాలామంది మంచి సినిమాలు లేవు, కుటుంబ సమేతంగా చూడటానికి అవకాశం లేదు, అన్నీ ఏదో ఎక్స్పోజింగ్ వగైరా వగైరా అలా వస్తున్నాయి, సమాజాన్ని పాడు చేస్తున్నాయని చాలామంది అంటుంటారు కదా. మరి ఇది మంచి సినిమా కదా, దీని విషయంలో పని కట్టుకుని ఎందుకు ట్రోలింగ్ చేసి దీన్ని ఫెయిల్ చేయాలనుకున్నారు అంటే తెర వెనక ఎవరో సినిమా వాళ్ళైనా అయి ఉండొచ్చు, లేదా రాజకీయ పార్టీ వాళ్ళైనా అయి ఉండొచ్చు. ప్రయత్నాలు బాగానే చేశారు, భారీ ఎత్తున ఎంత ఖర్చు పెట్టారో. సాధారణంగా ఏంటంటే ఈ ట్రోలింగ్ కానీ వ్యతిరేక ప్రచారానికి కానీ బాగా భారీ ఎత్తున వైరల్ కావడం కోసం, అంటే వ్యతిరేక ప్రచారం కూడా వైరల్ ఉంటుంది కదా, వైరల్ కావడం కోసం భారీ ఎత్తున ఖర్చు పెడితే ఇలా అవుతుంది. మొత్తాన్ని బాగానే ప్రయత్నం చేశారు ఎవరో కానీ, కొందరు అభిమానులు కూడా ఉండొచ్చాము, అంటే వేరే వాళ్ళ అభిమానులు, కానీ ఆ వారి ప్రయత్నం నెరవేరలేదు. వాళ్ళకు బ్యాడ్ లక్, రామ్ చరణ్ తేజ టీంకు గుడ్ లక్. దిల్ రాజు గారు కొంచెం తంటాలు పడ్డాడు. వాస్తవానికి దిల్ రాజు అంటే కొంతమంది సదాభిప్రాయం లేదు, అది వాస్తవమే. కానీ ఇక్కడ సినిమా విషయానికి వస్తే సినిమా బాగుందా లేదా, బాగా ఆడిందా లేదా అనేది మాత్రమే మనం మాట్లాడుకుందాం. బాగా ఆడింది, బాగుంది, పెట్టుబడి కూడా దాటిపోయింది. మొత్తం అన్ని భాషల్లో కలిపి 450 కోట్ల వరకు వాళ్ళు చెప్పారు, రిలీజ్ ఖర్చు, సినిమా ఖర్చు అంతా కలిపి. సరే వాళ్ళు అలా చెప్పారు కాబట్టి ఆ యాంగిల్ చూసుకున్నా కూడా 700 కోట్లు అయింది కాబట్టి లాభాలు కూడా వచ్చాయి. ఈ భవిష్యత్తులో ఓటీటీలు ఉంటాయి, ఇతర ఛానల్స్లో కూడా ఉంటాయి కాబట్టి సినిమా విజయవంతమైంది. ఈ సందర్భంగా ఒక సినిమా రిలీజ్ అయినప్పుడు పని కట్టుకొని వ్యతిరేకంగా ట్రోల్ చేసి ఫెయిల్ చేయాలి, ఫ్లాప్ చేయించాలి అనే ఉద్దేశం సబబు కాదు. అన్నీ అలా చేసినా కూడా వాటిని ఎదుర్కొని విజయవంతమైంది. కాబట్టి ఈ సందర్భంగా ఈ విషయాన్ని మీకు ప్రస్తుతిస్తూ ఆ టీంకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ సినిమా చూసిన వారిని కానీ, ఆ సినిమా హీరో రామ్ చరణ్ కావచ్చు, చిరంజీవి గారు కావచ్చు, వారికి సంబంధించినటువంటి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వారికి సంబంధించినటువంటి అభిమానులు కూడా మరి సక్సెస్ అయిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.